అలా అనిపిస్తుంది అంతే. పబ్లిక్ మూడ్ ఉండొచ్చు, మెజారిటీ ఒపీనియన్ మాత్రమే. పబ్లిక్ మూడ్ అని గంపగుత్తగా చెప్పడం చాలా తప్పు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. పైగా ప్రజాస్వామిక వ్యవస్థలో ఉన్నవాళ్ళు భిన్నాభిప్రాయాలను గౌరవించాలి.
ఓకే.
ఈ మినిమం సెన్స్ కూడా లేకుండా రాజకీయ నాయకులు మాట్లాడేస్తున్నారు. Allu Arjun ఆ రోజున చాలా స్పష్టంగా వైఎస్ఆర్సిపి అనే మాట వాడలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి అనే పదం వాడలేదు.
అవును.
అతను చాలా పద్ధతిగా, బొద్దికగా, అప్పటికింకా తగ్గేదేలే అనేటువంటి అనుభూతితో లేడు అతను. చాలా ఫ్రెండ్లీగానే ఉన్నాడు. ఇతను నా మిత్రుడు, ఇతను చాలా మంచివాడు, నా పరిచయంలో ఇలాంటి వాడిని ఎన్నుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది అని తప్ప ఇంకొక మాట మాట్లాడలేదు అతను. ఇదే మాట ఇదే మాట Chiranjeevi గారు కూడా అశ్విని దత్ గారు రెండు వేల నాలుగు ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు నుంచి పోటీ చేసినప్పుడు ఆయన తన తరపున ప్రచారం చేయమని Chiranjeevi గారిని అడిగాడు. అడిగినప్పుడు నేను క్యాంపెయిన్ చేయను కానీ ఒక వీడియో చేస్తాను అని Chiranjeevi గారు అశ్విని దత్ గారికి హామీ ఇచ్చి ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో కూడా ఆయన తెలుగుదేశం పార్టీ గొప్పతనాన్ని, కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలని మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత అభివృద్ధి చేశారు కాబట్టి దత్తు గారిని ఎన్నుకోండి అని కూడా ఆయన అనలేదు. అశ్విని దత్ గారు మంచి వ్యక్తి, ఆయనతో నాకు ఇంత సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఉంది, నా ఆయన నిర్మించినటువంటి సినిమాల్లో నేను హీరోగా పనిచేశాను, ఆయన నడవడిక, ఆయన కమిట్మెంటు, ఆయన వ్యవహార శైలి ఇవన్నీ నాకు క్షుణ్ణంగా తెలుసు. అతను చాలా కమిట్మెంట్తోనూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే పద్ధతిలోనూ వ్యవహరిస్తారు. కాబట్టి నాకు ఇతని మీద నమ్మకం ఉంది. ఇతన్ని గనక మీరు ఎన్నుకుంటే మీకు మంచి జరుగుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. కాబట్టి మీ ముందుకు వచ్చి చెప్తున్నాను, నిర్ణయం మీదే. మీ ఓటు ఒక మంచివాడి వైపు వెళ్ళటానికి నేను నాకు తోచిన నాలుగు మాటలు మాట్లాడుతున్నాను. చాలా లిమిటేషన్లో పద్ధతిగా ఆయన మాట్లాడాడు. ఇది ఆ రోజుల్లో లోకల్ టీవీస్లోనూ అలాగే స్క్రీన్స్ పెట్టి రకరకాల ఏరియాల్లోనూ ప్లే చేశారు. Chiranjeevi ఇన్ఫ్లుయెన్స్ వలన కొన్ని ఓట్లు వస్తాయనే ఉద్దేశంతో చేసినటువంటి ఒక ప్రోగ్రామ్ అది. ఆ రోజున Chiranjeevi గారు ఏం మాట్లాడాడో శిల్పారావి గురించి Allu Arjun కూడా అదే మాట్లాడాడు.
ఓకే.
ఆ రోజు అంటే ఇప్పుడు Allu Arjun తప్పైతే ఆ రోజున ఆ రోజున కూడా ఆ రోజున కూడా పబ్లిక్ మూడ్కి వ్యతిరేకంగానే మాట్లాడాడు Chiranjeevi. Public mood towards Congress ఉంది అప్పుడు. ఆ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గెలిచాడు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, తెలుగుదేశం ఓడిపోయింది. మరి దాన్ని యాక్సెప్ట్ చేయాలిగా మీరు.
కాబట్టి ఇది పబ్లిక్ మూడు ఇలా ఉంది కాబట్టి ఈయన ఎలా మాట్లాడాలి, పబ్లిక్ మూడుకు వ్యతిరేకంగా నడుచుకోవటం అనేది Allu Arjun స్టైలు అని మాట్లాడుతున్న పొలిటీషియన్స్ బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు స్పష్టంగా.
ఓకే.
ప్రజాస్వామ్యం పట్ల కనీసపు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. అలాగే చాలామంది ఆ ఇష్యూ ఆ ఇష్యూని ప్రస్తావిస్తున్నారు. శిల్పారవి మొన్న కూడా అతను ఈయన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వచ్చాడు శిల్పారవి.
అవును.
ఇంకొకటి గొడవ ఏం చేస్తున్నారంటే, Allu Arjun అరెస్ట్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖండించాడు, చంద్రబాబు నాయుడు గారు అరవింద్ గారికి ఫోన్ చేశాడు, ఇద్దరూ స్పందించారు. అయితే ఆయన పత్రికా ఖండన చేశాడు, అదొక వ్యూహం. అలాగే Allu Arjun అరెస్టు వెనకాల రాజకీయ కుట్ర ఉంది అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయటానికి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మీడియా కొంత ప్రయత్నం చేసింది, చేస్తోంది.
ఓకే.
Still still it is going on. అది వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం చేస్తారు. అంటే ఎప్పుడైతే Allu Arjun తన స్టేట్మెంట్ల ద్వారా, ఈ అరెస్టు ద్వారా ప్రభుత్వానికి తనకి మధ్య ఒక గ్యాప్ ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయటం జరిగిందో, అప్పుడు ఇమ్మీడియట్గా అతనికి తెలియకుండానే అతని వెనకాల కొన్ని రాజకీయ శక్తుల ఐక్య సంఘటన వచ్చేస్తుంది. ఆ ఐక్య సంఘటన అతని ప్రమేయంతో రాలా. ఇలాంటి అవకాశాల కోసం వాళ్ళు వెతుకుతారు. ఆ వెతుకుతున్నటువంటి క్రమంలో ఈ ఛాన్స్ ఇచ్చాడు ఈయన. ఇవ్వగానే బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ, కేసీఆర్ కాలు విరిగినప్పుడు పలకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు హైదరాబాద్. వచ్చి అప్పటికి ఆయనకు పదవి పోయింది, కష్టాల్లో ఉన్నాడు కేసీఆర్ గారు, వెళ్ళి పరామర్శించాడు. అదే టైంలో కొత్తగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు ఈయన రేవంత్ రెడ్డి గారు. కనీసం ఆయన్ని పలకరించడం కూడా పలకరించకుండా ఆయన విజయవాడ వెళ్ళిపోయాడు, తాడేపల్లి వెళ్ళిపోయాడు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య గ్యాప్ గురించి చాలా చర్చ జరిగింది ఇక్కడ. సో ఇక్కడ బీఆర్ఎస్ వైపు నుంచి ట్వీట్లు Allu Arjun అరెస్టు మీద, జగన్మోహన్ రెడ్డి గారి ఖండన ప్రకటన, వీటిని మొత్తాన్ని మిక్స్ చేసి ఇతను ఆ రోజున నంద్యాల వెళ్ళటం వలన జరిగినటువంటి, అంటే సీఎం అసెంబ్లీ ప్రసంగంలో కూడా వీటన్నిటి ప్రస్తావన వచ్చింది.
ఓకే. ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చేయలేదు కానీ ఆయన కేటీఆర్ ప్రస్తావన చేశాడు బలంగానే, పేరు చెప్పకుండా. పదేళ్లు మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఉద్యమ పార్టీ అని చెప్పుకునే ఒక వ్యక్తి ఇలాంటి ట్వీట్లు చేస్తున్నాడు అని చెప్పాడు ఆయన.
అవును.
అది కేటీఆర్ గురించి అనే విషయం అందరికీ తెలుసు.
సో ఎప్పుడైతే ఇప్పుడు రేవంత్ రెడ్డికి పర్సనల్గా వ్యతిరేకులు, కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్ వ్యతిరేకులు, వీళ్ళందరూ కలిసి Allu Arjun వెనకాల మొబలైజ్ అయ్యారు. బీజేపీ ఎందుకు మొబలైజ్ అయింది ఈయన వెనకాల? ఇప్పుడు అకార్డింగ్ టు ఈయన నంద్యాల పర్యటనే ఇష్యూ అయితే, నంద్యాల పర్యటన చేయటమే ఇష్యూ అయితే, ఆ రోజున నంద్యాల పర్యటన బీజేపీకి కూడా వ్యతిరేకంగా కదా చేసింది.
కేంద్రం. అవును.
కూటమిలో బీజేపీ కూడా భాగస్వామి కదా. సో బీజేపీని కూడా నాశనం చేయండి అని చెప్పినట్టేగా Allu Arjun. మరి ఎందుకు బీజేపీ వాళ్ళు వచ్చి ఇప్పుడు బండి సంజయ్ ఎగేసుకుని వచ్చి Allu Arjun కి మద్దతు తెలుపుతున్నాడు? పూర్తి స్థాయి పొలిటికల్ పొలిటికల్ మోటో ఉంది ఇక్కడ.
ఓకే.
పొలిటికల్ మోటో ఏమిటి? బీజేపీ పురంధేశ్వరి గారు మాట్లాడినా, బండి సంజయ్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కానీ యాంటీ కాంగ్రెస్ అనేటువంటి స్టాండ్తో మాట్లాడుతున్నారు తప్ప ఇష్యూ కాదు వాళ్ళకి. ఇక్కడ Allu Arjun కాదు, ఎవరు మాట్లాడినా వాళ్ళు కాంగ్రెస్ మీద దాడి చేయటం వాళ్ళ బాధ్యత కాబట్టి, రాజకీయ బాధ్యత కాబట్టి దాడి చేశారు.
ఓకే. ఓకే.
జగన్మోహన్ రెడ్డికి Allu Arjun మీద ప్రేమో పాడో కాదు, ఈ ఇష్యూ ఉంది, దీన్ని ఖండిద్దాం, దీనికి ఇరుసు ఏమిటి? నంద్యాల ఇన్సిడెంట్ కాబట్టి తను ఓన్ చేసుకున్నాడు. ఇప్పుడు ఒక గ్యాప్ ఉంది, అంటే ఏపీలో ఉన్నటువంటి కూటమిలో కీలక భాగస్వామి అయినటువంటి జనసేన పార్టీ నాయకుడు ఇతనికి బంధువు, ఈ ఫ్యామిలీస్ మధ్య గ్యాప్ ఉంది అనేదాన్ని ఎస్టాబ్లిష్ చేయటం ద్వారా Allu Arjun తాలూకా అభిమానుల్ని తన వైపుకు లాక్ లాక్కోవడానికి ఒక ఛాన్స్ ఉంది కాబట్టి అది కూడా పొలిటికల్ గెయినే.
ఓకే.
సో ఈ రాజకీయ ప్రయోజనం ఎప్పుడైతే మీ అభిప్రాయ ప్రకటన, మీరు డిజైన్ చేసినటువంటి కాన్ఫ్లిక్టు పొలిటికల్ ఏరియాలోకి వచ్చేసిందో, మీ వెనక మీరు ఎక్స్పెక్ట్ చేయని చాలా శక్తులు మీ వెనకాలకు వచ్చి నిలబడతాయి. ఆ కాన్షియస్నెస్ Allu Arjun కు ఉండాలి. ఆయనకి ఆయన్ని కూడా భయపెట్టారు, ఏమిటి ఇలా ఇలా జరిగి అంటే తన ప్రమేయం లేకుండా జరిగిపోయినాయి ఇవన్నీ. కాబట్టి వీటన్నిటి నేపథ్యాన్ని ఇవి కూడా అతను డిజైన్ చేశాడు అంటాం తప్పు. అతను చేసిన తప్పు ఒకటే, Allu Arjun ఈ టోటల్ ఇష్యూలో చేసిన మిస్టేక్ ఏంటంటే, పర్టికులర్గా సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో ఆయన చేసిన తప్పు ఏంటంటే కన్ఫెస్ కాకపోవడం. అంటే జరిగిన తప్పులో ప్రభుత్వ వైఫల్యము, ప్రభుత్వ విభాగాల వైఫల్యము ఉందేమో అని ఎలా సెన్స్ కన్వే అయ్యేలాగా మాట్లాడారో, ఆ ప్లేస్లో జరిగిన తప్పులో మా తప్పు మా వంతు కంట్రిబ్యూషన్ కూడా ఉండి ఉండవచ్చు.